అన్నదాతల ఆత్మహత్యలు ఇది మనకు వార్త. కానీ ఈ టీచర్కు అవి జీవన పాఠాలు. బడిలో బాలలకు చదువు చెప్తూనే సెలవు రోజుల్లో రైతు కుటుంబాల వ్యధలు లెక్క పెడుతున్నాడు. గత ఇరవై ఏళ్లుగా రైతు ఆత్మహత్యలకు కారణాలు తెలుసుకుంటున్నాడు. సాయం చేసే మార్గాలు వెతుకుతున్నాడు. దాతల నుంచి ఆర్థిక సహాయం ఆ కుటుంబాలకు అందడానికి వంతెనగా మారాడు. ప్రభుత్వం నుంచి ఎక్స్గ్రేషియా కోసం నిరంతరం పోరాడుతున్నాడు. ప్రభుత్వ టీచర్గా పనిచేస్తూనే రైతన్నల కోసం నిలబడుతున్న ఒకే ఒక్కడు పులిరాజు. అతడితో rural media చేసిన అరుదైన జర్నీ ఇది. పొలంలోకి వెళ్లే ముందు ప్రతి రైతు ఈ వీడియో ఒక్కసారైనా చూడాలి.
హాయ్ పులిరాజు గారు.
హాయ్ సార్, బాగున్నారా సార్?
పులిరాజు, మీ పేరు నేను సోషల్ మీడియాలో చూస్తుంటా. ఎక్కడ తెలంగాణలో రైతు ఆత్మహత్య జరిగినా అక్కడ మీరు ఉంటారు కదా.
ఎస్
ఏంటి అసలు ఇంతకాలం మీరు ఎంతమంది ఆత్మహత్య చేసుకున్న కుటుంబాన్ని కలిశారు? అసలు ఏంటి ఆ సమస్య? ఎట్లా ఒక రైతు ఆత్మహత్య చేసుకుంటున్నాడంటే అసలు దాన్ని మనం దేశం మనం సిగ్గుపడాల్సిన విషయం కదా. మనకు అన్నం పెట్టే రైతు ఆత్మహత్య చేసుకున్నాడంటే ఎటువంటి కారణాలు ఉన్నాయి ఏంటి అసలు? మీరు ఇప్పటికి ఎంతమంది కుటుంబాన్ని కలిశారు మీరు?
అంటే ముఖ్యంగా సార్, దేశంలో అంటే వ్యవసాయక దేశంలో రైతులు ఆత్మహత్య చేసుకోవడం చాలా దురదృష్టకరము. అది నేషనల్ షేమ్ కూడా, అంటే మీరు అన్నట్టు సిగ్గుపడవలసిన విషయము. తర్వాత మనకు అన్నం పెట్టే రైతు ఆత్మహత్య చేసుకునే పరిస్థితిలో మన దేశం ఇప్పటి వరకు అంటే డెబ్బై సంవత్సరాలు దాటినా కూడా పంటలు ఆరుగాలం కష్టపడి పండించిన పంటను అమ్ముకోలేక, పండించలేక, పండించిన పంటను అమ్ముకోలేక అప్పుల భారం ఎక్కువై, తర్వాత పిల్లలను కుటుంబాన్ని సాధలేక, ఆ అప్పులను కట్టలేక, ఒక ఎన్ని సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే కనీసం నేను అప్పులు కట్టలేకపోతున్నా, నాకు ఇచ్చి వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు కూడా అప్పులు ఇచ్చిన వాళ్ళు కూడా కోటీశ్వర్లు కాదు కదా సార్. వాళ్ళు మామూలుగా వాళ్ళ చుట్టాలు, బంధువులు, ఇంటి పక్క వాళ్ళు, ఇంటి ముందట వాళ్ళు కూడా వీళ్ళలాగానే ఉంటారు. ఆ చిన్న సన్నకారు రైతులు వాళ్ళకు అప్పులు టైంకు మనకి ఇచ్చారు కాబట్టి మనం కూడా ఇయ్యాలి, ఇయ్యలేమో ఏమో అని చెప్పి ఆ ఉద్దేశంతోనే ఒక సెల్ఫ్ రెస్పెక్ట్తోని రైతులకు చాలా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది సార్. ఎందుకంటే వాళ్ళు ఏ కల్తీ కానీ తర్వాత మోసం కానీ చేసే పరిస్థితి ఉండదు. అట్లా అప్పుల భారం ఎక్కువై అప్పులు కట్టలేక ఆత్మహత్యలు చేసుకుంటారు సార్. దాంతోపాటు వాళ్ళ కుటుంబాలు ఒక మూడు తరాలు వెనుక పోతాయి సార్. ఒక ఒక కుటుంబ పెద్ద ఆత్మహత్య చేసుకుంటే ఆ కుటుంబ పెద్ద ఆత్మహత్య చేసుకున్న తర్వాత వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు ఒక మూడు రెండు మూడు తరాలు వెనుకబడిపోతాయి. ఇక వాళ్ళు ఎప్పుడు కూడా ఓ స్థాయికి రా రాలేరు.
మీరు ఇప్పటి వరకు ఎన్ని కుటుంబాలను కలిశారు మీరు?
దాదాపు ఐదు వేల కుటుంబాలను కలిసిన సార్ నేను రాష్ట్ర వ్యాప్తంగా.
ఇట్లా కలవటం అనేది ఎప్పుడు మొదలు పెట్టారు మీరు?
నేను రెండు వేల సంవత్సరంలో మొదలుపెట్టిన సార్, టూ థౌజండ్ టూ థౌజండ్లో మొదలుపెట్టిన. ఫస్ట్ స్టార్టింగ్లో అయితే నేను మా ఉమ్మడి మెదక్ జిల్లాకు సంబంధించినవి మాత్రమే రికార్డ్ చేసుకున్నా సార్. అంటే వాళ్ళ పేరు, వాళ్ళ ఏ డేట్ నాడు ఆత్మహత్య తీసుకురు, మండలము, గ్రామము, ఇవన్నీ.
జనరల్గా మీకు ఈ సమాచారం ఎట్లా వస్తుంది? ఒక రైతు ఆత్మహత్య చేసుకున్నాడు అనే సమాచారం మీరు ఎట్లా సేకరిస్తారు?
అంటే అంటే నేను ముఖ్యంగా సార్ చాలా వరకు పేపర్లు పేపర్లో వచ్చిన న్యూస్ పేపర్లో వచ్చిన ప్రతి ప్రతిరోజు మనం చూస్తూ ఉంటాం సార్.
ఎట్లా కారణాలు కలుస్తారు?
ఆత్మహత్య లేని రైతు ఆత్మహత్య లేని న్యూస్ పేపర్ ఉండదంటే అతిశయోక్తి కాదు. తప్పకుండా రైతు ఆత్మహత్యనే ప్రారంభమవుతుంది ఉదయము. ఆ పేపర్లన్నీ చూసుకొని ఒక లిస్ట్లో రాసుకుంటారు సార్, ఒక బుక్లో రాసుకుంటారు. ఎవ్రీ ఇయర్ ఇయర్కి ఒక బుక్లో రాసుకుంటారు. రాసుకొని మనకి చాలామంది మిత్రులు ఉన్నారు సార్. మహబూబ్నగర్ పోతే శ్యామ్ అనే ఒక ఫా ఫార్మర్ ఉన్నాడు, ఆయన ఉన్నాడు.
అవును అవును జనరల్ ఓకే.
తర్వాత ఆదిలాబాద్ పోతే బొర్రాన్ ఉన్నాడు. తర్వాత కామారెడ్డి నిజామాబాద్ పోతే రవికుమార్ అని ఉన్నాడు. ఇట్లా వరంగల్ పోతే రాములు అని ఉన్నాడు. మెదక్లో అయితే ప్రవీణ్ అట్లాంటి వాళ్ళు ఉన్నారు. ఇట్లా చాలామంది అసోసియేట్ అయ్యిండ్రు సార్ నాకు. మామూలుగా వాళ్ళ జిల్లాలో ఆత్మహత్య జరుగుతుంటే నాకు ఎంబడే ఇన్ఫర్మేషన్ పెడతా ఉంటారు. వాళ్ళ టైం తీసుకొని నా టైం చూసుకొని వాళ్ళను కన్ కన్సల్ట్ అయి నేను వెళ్తూ ఉంటాను.
ఇప్పుడు ఎన్ని వేల కుటుంబాలు కలిసారు అన్నారు మీరు?
దాదాపు ఐదు వేల కుటుంబాలు కలిసిన సార్ సార్
ఐదు వేల కుటుంబాన్ని కలిశారు కదా. ఈ ఐదు వేల కుటుంబాలు మీరు కలిసినప్పుడు మామూలుగా అంటే ఆ కుటుంబ పెద్ద రైతు ఆత్మహత్య చేసుకున్నాడంటే సాధారణంగా ఎటువంటి కారణాలు మీరు ఏ ఎటువంటి కారణాలు గుర్తించారు మీరు?
అంటే ముఖ్యంగా సార్ ఒక ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల క్రితం వరకు చూస్తే ప్రతి రైతు తెలంగాణలో ప్రతి రైతు ఆత్మహత్య వెనుక రెండు నుంచి నలభై బోర్లు ఉన్నాయి సార్. అంటే బోర్లు bore Bore failure.
బోర్లు బోర్లు failure. Okay.
ముఖ్యంగా భూమి ఎంత ఇంపార్టెంటో వ్యవసాయానికి ఆ భూమితో పాటు నీరు ఇంపార్టెంటే, నీరుతో పాటు రైతు ఇంపార్టెంట్ సార్. అది ఆడ రైతు మగ రైతు ఇద్దరు ఇంపార్టెంటే. సో ఇది దక్కన్ పీఠంలో, తెలంగాణ అనేది దక్కన్ పీఠ భూమిలో ఉంది కాబట్టి ఒక రెండు వేల సంవత్సరం నుంచి దాదాపు తొంభై నుంచి సార్, తొంభై తొంభై ఐదు నుంచి విపరీతమైన కరువు వచ్చింది. ఆ కరువుతో ఏమైందంటే డెప్త్గా పోయినాయి వాటర్. దాంతో తెలంగాణలో మనం వ్యవసాయం చేసుకోవాలంటే ఆటోమేటిక్గా వాటర్ కావాలి సార్. ఆ వాటర్ లేక చాలామంది రైతులు బోర్ల మీద బోర్లు బోర్ల మీద బోర్లు వేసి బాగా అప్పులు చేసుకున్నారు సార్. ఆ అప్పులు ఎక్కువ అప్పులు కట్టలేక సూసైడ్స్ ఎక్కువ అయినాయి. అది ప్రధాన కారణం సార్. అది తర్వాత పెట్టుబడులు పుట్టాయి సార్. అంటే మామూలుగా చాలామంది ఏమనుకుంటారంటే క్షణికావేశంలో ఆత్మహత్య చేసుకుంటూ లేకపోతే ఒక్క నిమిషము ఆలోచిస్తే అయిపోవు అని అంటారు, కానీ that is wrong sir. ఎందుకంటే ఏ ఎవరైనా సరే ఆత్మహత్య చేసుకోవడానికి చాలా రోజులు టైం పడుతుంది. వాళ్ళకి అన్ని దారులన్నీ మూసుకుపోతాయి సార్. దారులన్నీ మూసుకుపోయి ఆలోచించి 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 ఇక నాకు ఆత్మహత్య తప్ప వేరే దారి లేదని అనుకుంటారు. నాకు ఆత్మహత్యనే శరణ్యము. కానీ ఆత్మహత్య చేసుకున్న తర్వాత వాళ్ళ కుటుంబం ఏమవుతుందని ఆలోచిస్తుండొచ్చు. కైనా అయినా సరే ఏమనగా నేనైతే చనిపోవాలనే కాన్సెప్ట్తోనే ఆత్మహత్య చేసుకుంటా. అది ఒక క్షణంలో ఒక గంటలో ఒక రోజులో తీసుకునే నిర్ణయం కాదు సార్. చాలా రోజులు ఆలోచించి వాళ్ళకి అన్ని దారులు మూసుకుపోయిన తర్వాతనే అది చేస్తూ ఉంటారు.
ఇట్లా ఇన్ని వేల ఆత్మహత్యలు జరుగుతున్నాయి తెలంగాణలో, మీరు ఇన్ని చూశారు. మరి ఇట్లా జరుగుతున్నప్పుడు రైతు బలవన్మరణం పొందుతున్నాడు, కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో మన ప్రభుత్వం నుంచి ఎటువంటి సహకారం అందుతుంది వాళ్ళకి? కరెక్ట్గా వాళ్ళకి నష్టపరిహారం అందుతుందా? నష్టపరిహారంలో వాళ్ళకి ఇవ్వటంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? ఆ రూల్స్ ఏంటి? ఆ విధానాలు ఏంటి?
అంటే టూ థౌజండ్ ఫోర్లో సార్ వైఎస్ఆర్ అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తను ముఖ్యమంత్రి కాకముందు పాదయాత్ర చేసిండు తెలంగాణ మొత్తం మీద ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో.
అవును.
ఆంధ్రప్రదేశ్లో చేస్తున్నప్పుడు తనకు తను చూసిన తను చెప్పిన సందర్భం ఏంటంటే ఈ ప్రాంతంలో బాగా కరువు ఉంది, వాటర్ లేవు అని ఒకటి. తర్వాత ఉచిత కరెంట్ ఇవ్వాలన్నది ఒకటి. ఆత్మహత్యలు అప్పుడు చాలా, అంటే నైంటీస్ నుంచి నైన్టీన్ నైంటీ ఫైవ్ నుంచి పత్తి రైతుల ఆత్మహత్యలే ఉండే సార్. క్రమంగా ఏమైందంటే ఇప్పుడు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకులా అన్ని అన్ని రకాల పంటలు పండించే రైతులు ఆత్మహత్య చేసుకుంటారు. గతంలో అయితే గుంటూరులో మిర్చి రైతులు, తర్వాత మన వరంగల్, ఖమ్మం లాంటి పట్ట అది జిల్లాలో అయితే పత్తి రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. క్రమంగా అన్ని అన్ అందరు రైతులకు అది వర్తించింది సార్. ఇప్పుడు అందరు అన్ని రకాల రైతులు ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు. ఆ క్రమంలో ఏమైంది సార్, టూ థౌజండ్ ఫోర్లో తను వచ్చిన తర్వాత ఆత్మహత్య చేసుకున్న రైతు కుటుంబాలకు కాంపెన్సేషన్ ఇవ్వాలని చెప్పి ఒక ఫోర్ ట్వంటీ వన్ జీవో తీసుకొచ్చింది సార్. ఆ జీవో ప్రకారం ఏంటంటే పదమూడు రకాల సర్టిఫికేట్లు అప్పచెప్పాలి. అది three men committee, D S P, A D, తర్వాత అక్కడ ఉండే ఆర్డీఓ గారు ఆ విలే ఆ విలేజ్ ఆ కుటుంబాన్ని కలిసి, ఆ కుటుంబాన్ని కలిసిన తర్వాత తను రైతా కాదని తెలుసుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే అప్పుడు ఒక లక్ష యాభై వేలు ఇచ్చారు సార్ ఆ ఆ పీరియడ్లో. అంటే ఒక లక్షనేమో వన్ యాభై వేలేమో వన్ టైం సెటిల్మెంట్ అప్పులకు కట్టాలి, తర్వాత లక్ష రూపాయలేమో ఫామ్ ఫ్యామిలీకి సంబంధించిండు. తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ఏం చేశారంటే ఒక లక్ష యాభై వేలు అనేది టూ థౌజండ్ ఫోర్ విషయం, ఇది టూ థౌజండ్ ఫోర్టీన్ విషయం కాబట్టి మనం దీన్ని తెలంగాణ ప్రభుత్వంలో ఒక లక్ష ఒక లక్ష యాభై వేలు కాకుండా ఆరు లక్షలు చేద్దామని చెప్పి వన్ నైంటీ ఫోర్ జీవో తీసుకొచ్చారు సార్. ఆ వన్ నైంటీ ఫోర్ జీవో ప్రకారం కూడా ఏంటంటే అప్పుడైనా అంటే ఫోర్ ట్వంటీ వన్ జీవో ప్రకారమైన వన్ నైంటీ ఫోర్ జీవో ప్రకారమైన ఏంటంటే పట్టా ఉన్న రైతు ఆత్మహత్య చేసుకుంటేనే వర్తిస్తుంది. అంటే ముఖ్యంగా తెలంగాణలో రెండు రకాలు సార్ కౌలు అనేది. ఒకరేమో పూర్తిగా భూమి లేని నిరుపేదలు కౌలు చేసుకున్నది ఒక రకము. తర్వాత రెండో రకం ఏంటంటే తనకు రెండు ఎకరాల భూమి ఉంటుంది, ఓ రెండు ఎకరాలు ఒక నాలుగు ఎకరాలు పక్కకో వాళ్ళ ఊర్లో కౌలు పట్టుకొని చేసుకుంటాడు. ఆ భూమి కూడా ఎవరి పేరు మీద ఉంటుంటే తెలంగాణలో తండ్రి పేరు మీద ఉంటుంది సార్. అంటే ఒక సామాజిక హోదా, మా తండ్రి ఉండగా తెలంగాణలో సెంటిమెంట్ ఏంటంటే మేము తండ్రి ఉండగా మేము చేసుకోము, తండ్రి పోయిన తర్వాత పౌతి ద్వారా తర్వాత మనం చేసుకుంటామని చెప్పి ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములను కూడా దాదాపుగా ఆ రిజిస్ట్రేషన్ కొడుకుల మీదకి మారదు సార్. తండ్రి తండ్రి ఏమో పెద్ద మనిషి అవుతాడు, తను ఇంటికాడ ఉంటాడు. ఇద్దరు కొడుకులు ఉంటే ఇద్దరు కొడుకులు వ్యవసాయం చేస్తారు, ముగ్గురు కొడుకులు ఉంటే ముగ్గురు కొడుకులు ఆ భూమి మీద ఆధారపడి వ్యవసాయం చేసుకుంటారు, లేకపోతే కొంత కౌలుకు తీసుకొని వ్యవసాయం చేస్తారు. వాళ్ళకు ఆ వ్యవసాయంలో వచ్చిన నష్టాలతో ఏం చేస్తారంటే ఎవరో ఒకరు చనిపోతారు సార్. ఆ ఎవరో ఒకరు చనిపోయిన వాళ్ళకు మాత్రం దాని తన పేరు మీద పట్టా లేదు కాబట్టి they are not farmers. అంటే ప్రభుత్వ లెక్కల ప్రకారం, ప్రభుత్వ సూచనల ప్రకారం, ప్రభుత్వ జీవో ప్రకారం ఏంటంటే వాళ్ళు రైతులు కాదనేది ఒకటి చాలా స్పష్టంగా ప్రభుత్వం అసెంబ్లీలో చెప్పారు, మనం చూస్తూనే ఉన్నాం నిబంధనలు అట్లా.
అదే వాళ్ళ నిబంధనలు అట్లా ఉన్నాయి. అంటే ఏం లేదు, ఆ భూమి రైతు పేరున ఉండాలి అంతే, ఒకటే పాయింట్.
ఎస్, ఒకటే పాయింట్, భూమి రైతు పేరు ఉండాలి.
ఓకే, ఇది ఒక దీనివల్ల కూడా నష్టపరిహారం రాదు.
చాలామంది నష్టపరి నష్టపరిహారం రా రాలేదు సార్. తర్వాత ఈ వన్ నైంటీ ఫోర్ జీవోని ఏం చేశారంటే టూ థౌజండ్ ఎయిటీన్ రెండు వేల పద్దెనిమిది ఆగస్టు ఫోర్టీన్త్ నుండి తెలంగాణ రాష్ట్రంలో రైతు బీమాను ప్రవేశపెట్టారు సార్. అంటే పట్టా ఉండి, పట్టాదారు ఉండి ఒక్క గుంట అయినా సరే, ఎన్ని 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 వందల ఎకరాలైనా సరే ఒక గుంట నుంచి మొదలు పెడితే పట్టా ఉండి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్న రైతులు ఎవరికైనా యాక్సిడెంటల్ కావచ్చు, నార్మల్ కావచ్చు, ఎనీ డెత్ ఇక ఎట్లయినా చనిపోతే ఇన్సూరెన్స్ అది ఎల్ఐసి ద్వారా నెలలోపు ఐదు లక్షల రూపాయలు వచ్చే పరిస్థితి వచ్చింది సార్, చేస్తున్నారు ఇప్పుడు కూడా.
అచ్చా, ఇన్సూరెన్స్. ఓకే.
అయితే ఈ ఎప్పుడైతే రైతు బీమా వర్తింపజేసారో రెండు వేల పద్దెనిమిది ఆగస్టు నుంచి ఆ వన్ నైంటీ ఫోర్ జీవో ఏదైతే ఫో సిక్స్ ల్యాక్స్ ఉందో ఆ సిక్స్ ల్యాక్స్ను ల్యాక్స్ ఆ జీవోను అట్లే స్తబ్దతగా పెట్టారు సార్. ఇక అప్పటి నుంచి ఈ రైతు రైతు బీమా ఎప్పుడైతే వచ్చిందో దాన్ని అది ఇంప్లిమెంట్ చేయడం లేదు,
ఓహో, దాన్ని ఆఫ్ చేసి ఈ బీమా ఇస్తున్నారు.
బీమా ఇస్తున్నారు. అంటే గవర్నమెంట్ ఏమంటారంటే ఆ రైతులందరికీ మేము ఇస్తున్నాం కదా, ఆటోమేటిక్గా చనిపోతే వితౌట్ పైరవి sir. It is great పథకం సార్ అది.
అప్పుడు పుల్లరాజు గారు మీరు చెప్పినట్టు చనిపోయిన రైతు కుటుంబానికి నష్టపరిహారం అందడంలో ఇటువంటి సమస్య చాలా ఉన్నాయి. సరే, రైతు బీమా తెచ్చారు, దానివల్ల రైతు బీమాలో వస్తుంది కాబట్టి ఆల్రెడీ ఇస్తున్నదాన్ని ఆఫ్ చేశారు వాళ్ళు, ఇది ఓకే. అసలు మామూలుగా రైతు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఎందుకు ఏర్పడుతుంది? అసలు ఆ పరిస్థితి రాకుండా రైతు ఏం చేయాలి? అంటే పంటల విధానంలో కానీ, విత్తనం దగ్గర నుంచి ఎరువుల దగ్గర నుంచి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అంటే ము
దీని మీద రైతులో ఏమన్నా అవేర్నెస్ రావాలా?
అంటే ముఖ్యంగా సార్ ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల క్రితము ప్రతి రైతు ఇల్లు ఒక విత్తన భాండాగారంగా ఉండేది, సీడ్ బౌల్గా ఉండేది. అంటే వాళ్ళ ఇంట్లో దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు రకాల విత్తనాలు ఉండేటివి సార్. ఆ విత్త ఆ విత్తనా ఆ విత్తనాలను కూడా ఆ రైతులు ఇంట్లో ఉండే పెద్ద మనుషులు ఎవరైతే ఉంటారో వారం రోజులకోసారి పదిహేను రోజులకోసారి ఎండవేసి మళ్ళీ దాన్ని తీసుకొచ్చి ఇంట్లో దాచిపెడతారు. వాళ్ళకి ఎప్పుడైతే అవసరం ఉందో ఆ రైతులు ఏం చేద్దరు, ఆ కుండల నుంచో ఆ సంచుల నుంచో లేకపోతే ఆ గరిసెల నుంచో ఆ కాగుల నుంచో తీసుకొచ్చి మళ్ళీ ఒకసారి ఎండ పోసుకుని విత్తనం నారు పోసుకునడం, విత్త విత్తనం వేసుకున్నాడు సార్. కానీ ఇవాళ ఏమైంది, ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత రెండు వేల నుంచి మొదలు పెడితే ఇప్పుడు ఇప్పుడు మనం చూస్తే విత్తనాలు ఏ విత్తనమైనా సరే సార్ విత్తనాల దుకాణాలకు పోయి కొనుక్కొచ్చుకునే స్థితి స్థితికి రైతులు నెట్టివేయబడ్డారు. ప్రభుత్వం కానీ కార్పొరేట్ విత్తన కంపెనీలు అన్నీ కూడా వాళ్ళు ఏం చేస్తారంటే కార్పొరేట్ విత్తన కంపెనీలు రైతుల దగ్గర ఉన్న విత్తనాలు మీకు దిగుబడి రాదు, రైతుల దగ్గర ఉన్న విత్తనాలు అవి మంచివి కావు, మేము హైబ్రిడ్ విత్తనాలు చేస్తున్నాం, మనము ముప్పై ఐదు నుంచి నలభై ఐదు ఒక ఒక ఎకరాకు ముప్పై ముప్పై ఐదు నుంచి నలభై నలభై ఐదు నలభై రెండు క్వింటాల ధాన్యం దిగుబడి వస్తుందని చెప్పి పెద్ద పెద్ద కవర్ల సార్, మంచి మంచి కవర్ల చూపించి ఆ ఎవరైతే టాకింగ్ పవర్ ఎక్కువ ఉంటుందో, మాట్లాడే శక్తి ఎక్కువ ఉంటుందో యువతను అట్రాక్ట్ చేసి వాళ్ళను సూపర్వైజర్లుగా పెట్టి రైతుల దగ్గర నుంచి విత్తనాలు లాగేసుకున్నారు. ఆ విత్తనాల తర్వాత ఏమైంది సార్, తర్వాత ఎడ్లు ఎడ్లు బర్రెలు గేదెలు ఇవన్నీ కూడా క్రమక్రమంగా తగ్గిపోయినాయి. ఆ తగ్గిపోవడంతో ఏమైందంటే రైతులు స్వశక్తితో, అంటే ముందు గతంలో అయితే ఎట్లుండే సార్, ప్రతి ఊరు కూడా స్వయం సమృద్ధి సాధించి ఉండే, వాళ్ళే వాళ్ళ ఊర్లోనే తట్టలు దొరుకుతుండే, కుండలు దొరుకుతుండే, గొంగలు దొరుకుతుండే, యాటలు దొరుకుతుండే, బియ్యం దొరుకుతుండే, ఎవ్రీథింగ్. వాళ్ళు ఒక ఉప్పు, తెలంగాణ విషయానికి వస్తే ఒక ఉప్పు తప్ప అని దొరుకుతుండే సార్, ఎందుకంటే సముద్రం లేదు కదా, అన్నీ దొరుకుతుండే, అన్ని నూనెలు ఆముదాలు అవన్నీ దొరుకుతుండే. కానీ వాళ్ళు ఏమైంది, ప్రతిదీ కూడా కార్పొరేట్ కంపెనీల మీద ఆధారపడే పరిస్థితికి నెట్టివే నెట్టివేయబడడం. తర్వాత ఇంకొకటి సార్, గతంలో అయితే మొక్కజొన్న వేసినాము. ఫర్ ఎగ్జాంపుల్ వర్షాకాలంలో మొక్కజొన్న వేస్తుంది సార్. మొక్కజొన్నలో అంతర్ పంటలు అనేటి అనుములు, మినుములు, బొబ్బెర్లు, ఆముదాలు, పజ్జొన్న, జన్పనార ఇట్లా పది రకాల పంటలు ఉండేటివి సార్. ఇవాళ ఏమైంది, దానికి ఒక ప్రధాన కారణం ఉన్నది సార్, పత్తి. పత్తి వరే ఎక్కువ తెలంగాణలో ఎందుకు పెడుతుంటే కోతుల బెడద సార్.
ఓకే.
వందలాది కోతులు, వేలాది కోతులు, ఒక్కొక్క ఊర్లో వందల కోతులు ఉంటాయి సార్. ఒకవేళ అడవి వైల్డ్ యానిమల్స్, అడవి పందులు అట్లాంటివి దాడి చేస్తే కనుక మనం ఒక్కసారి ఏదైనా మనం ఆ తెల్లందాకా నైటు ఏదైనా సౌండ్ చేస్తే మళ్ళీ రెండు మూడు రోజుల దాకా రావు సార్. కానీ ఇవి మనిషి
అంటే ఇప్పుడు పత్తి వరి వేస్తే కోతులు రావంటారు మీరు, కాయగూరల మీద అయితే వస్తాయి, అందుకనే పత్తి వరే ఎక్కువ పండిస్తారు మీరు.
రావు రావు సార్. ఎస్, కాయల కాయలగూరల మీద కానీ ఎక్కువ ఎక్కువ పండిస్తున్నారు. తర్వాత ఇంకొకటి సార్, పత్తిలో కనీసం పెట్టుబడులు వస్తాయి సార్, పెట్టుబడులు వస్తాయి.
ఓకే.
తర్వాత వరిలో మాత్రం పని తక్కువ ఉంటుంది, కొంత పెట్టుబడులు వస్తాయి. అంటే ప్రకృతి వైపరీత్యాలతోని, అంటే వరికి ప్రకృతి వైపరీత్యాలతో బాగా లాస్ ఉంటుంది. రాళ్ళ వాళ్ళ కావచ్చు, అతి అతి భారీ వర్షాలతో కూడా లాస్ ఉంటుంది. దాంతో కనీసం పెట్టుబడులు వస్తాయని ఒక నమ్మకంతో రైతులు వేస్తారు. తర్వాత ఇంకొకటి ఏంటంటే పని కూడా పని భారం కూడా తక్కువ ఉంటుంది, ఏది వరికి కానీ పత్తికి కానీ. రెండవది మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే రైతుల వైపు నుంచి ఎట్లాంటి చర్యలు తీసుకుంటే రైతు ఆత్మహత్యలు ఆగుతున్నాయి అంటారు. రైతులకు ముఖ్యంగా మీ ఛానల్ తరఫున మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, అప్పీల్ చేసేది ఏంటంటే ఈ సమాజానికి కానీ రైతులకు కానీ వాళ్ళకు తహతుకు మించి వాళ్ళ శక్తికి మించి ఖర్చులు ఎక్కువ పెట్టుకుంటారు సార్. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు బర్త్డేలని, మ్యారేజ్ డేలని, పండుగలని ఇప్పుడు గత పది సంవత్సరాల నుంచి మనం చూస్తూ ఉన్నాం సార్. ప్రతి గ్రామంలో, తెలంగాణలో ప్రతి గ్రామంలో ఆ గ్రామానికి సంబంధించిన పండుగ, మైసమ్మ పండుగ అని, లేకపోతే బొడ్రాయి పండుగలని, తర్వాత కులాల వారిగా పెద్దమ్మ పండుగ అని, మల్లన్న పండుగ అని, గంగమ్మ పండుగ అని, ఇట్లా రకరకాల పండుగలు చేస్తున్నారు సార్. ఆ పండుగలకు కూడా వాళ్ళ స్థాయికి మించి ఖర్చులు పెట్టుకుంటారు. అంటే మనం మనం ఏ స్థాయి ఎంతవరకు ఖర్చు పెట్టుకున్నాం అంటే పక్క వాళ్ళని చూసి ఖర్చు పెట్టుకోవడం, దాంతో ఖర్చులు ఎక్కువవుతున్నాయి సార్. తర్వాత ఇంకొకటి ఏంటంటే వాళ్ళ తహత్తుకు మించి వాళ్ళ స్థాయికి మించి కూడా వాళ్ళు కౌలుకు తీసుకుంటారు సార్. వాస్తవానికి గతంలో ఒక ఇరవై ఏళ్ళ కింద అయితే రెండు నాగాన్లు ఉంటే ఒక ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు దున్నుకొని వాళ్ళ సొంతంగా వ్యవసాయం చేసుకుంటారు. ఇవాళ ఏమైంది సార్, అంతా మెకానిజం అయిపోయింది. ట్రాక్టర్కు పైసలే, తర్వాత పెస్టిసైడ్స్కి పైసలే, మసా యూరియా యూరియా లాంటి ఆ రసాయనిక ఎరువులకు పైసలే, తర్వాత మందు కొట్టడానికి పైసలే, తర్వాత లాస్ట్ హార్వెస్టింగ్ కూడా పైసలే సార్. మనం గతంలో అయితే ఏమైతుంటే సార్, ఊర్లోనే సావుకారులు ఉంటారు. అంటే సావుకారులు వాళ్ళు దోపిడీ చేయాలంటే చేసిర్రు, కానీ ఆ కళ్ళం నుంచి వాళ్ళే తీసుకుపోయి ఇంట్లో తీసుకుపోయి ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ కూడా లేకుండే సార్. కానీ వాళ్ళు ఏమైంది, ట్రాక్టర్ నుంచి దున్నకం నుంచి అంటే విత్తనాలు కొన్న నుంచి మొదలు పెడితే మనం హార్వెస్టింగ్ చేసి ఆ పంట బ్యాగులు ఏవైతే లారీల పడదాకా కూడా మన బాధ్యతనే సార్. ప్రతిదీ మన పెట్టుబడి. దాంతో ఏమవుతుంది, పెట్టుబడి ఎక్కువవుతుంది. అంతే నేను ఏమంటున్నా రైతులకు అప్పీల్ చేసేది ఏంటంటే మీకు మీ స్థాయికి తగ్గట్టే మీరు కౌలుకు తీసుకోండి, కౌలుకు తీసుకోండి.
ఖర్చు పెట్టండి.
ముఖ్యంగా ఒక ఒక ఎగ్జాంపుల్ చెప్తా సార్. మా ఆదిలాబాద్ జిల్లా, ఇప్పుడు మంచిర్యాల జిల్లా కాశీపేట మండలంలో ఒక విలేజ్ సార్.
తనకు ఎద్దు లేదు, నాగలు లేదు, ఏం లేదు, కాకపోతే వ్యవసాయ రైతు రైతే కౌలు రైతు. ఆయన ముప్పై ఎకరాలు తీసుకోండి సార్. ముప్పై ఎకరాలు తీసుకొని ఎనిమిది లక్షలకు మొత్తం ఫ్యామిలీ మొత్తం సూసైడ్ చేసుకున్నారు సార్ రెండు వేల ఇరవై ఒకటిలో.
అరే అరే
అంటే నేను ఏమంటా అంటే మీ స్థాయికి తగ్గట్టే మీరు ఖర్చులు పెట్టుకోండి. తర్వాత ఈ సెల్ ఫోన్లో సెల్ ఫోన్ వచ్చినాయి సార్. సెల్ ఫోన్లో ఇంట్లో ఉండే అందరికీ, అంటే మనం సెల్ ఫోన్ వాడొద్దని చెప్తాం, అవసరమే అది. సెల్ ఫోన్లో అందరికీ ఇంట్లో ఉండే చిన్న చిన్న పిల్లలతో సహా అందరికీ కూడా స్మార్ట్ ఫోన్లు, పెద్ద పెద్ద ఫోన్లు, అవి దాదాపు రెండేళ్ళు వాడంగానే ఖరాబ్ అవుతాయి సార్. అట్లాంటి తర్వాత బైక్స్, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది బైక్స్. అంటే నేను ఏమంటున్నాను, వాడండి, కానీ మీ స్థాయిని మీ స్థాయిని గుర్తుపెట్టుకొని ఎక్కువ ఖర్చులు పెట్టుకొని చేయకండి. తర్వాత ఈ పెస్టిసైడ్స్, ఫర్టిలైజర్స్ విపరీతంగా వాడుతున్నాం సార్. దాంతో ఏమవుతుందంటే ఈ సాయిల్ కూడా ఖరాబ్ అయ్యి ఈ భూసారం లేకుండా కూడా ఏమవుతుందంటే డిఫరెంట్ డిఫరెంట్ రోగాలు రావడము ఆ పంటలకు, తర్వాత ఆ పంటలు పెట్టుబడి పెట్టుబడి కూడా వెళ్ళకపోవడం. ఫర్ ఎగ్జాంపుల్ సార్, విత్తనాలు కల్తీ విత్తనాలతో కూడా ఇవాళ పంటలు దెబ్బతింటున్నాయి, వాళ్ళు కనీసం పెట్టుబడులు కూడా వస్తలేవు.
దెబ్బతింది, రావట్లేదు.
దాంతో ఏమవుతుంది సార్, ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం గత మూడు నాలుగేళ్ళ నుంచి మనం పండించడం ఒక ఎత్తు అయితే అమ్ముకోవడం ఒక ఎత్తు అవుతుంది సార్. ఒక్కొక్కసారి పంట పండిన కాలం కంటే అమ్ముకోవడం ఎక్కువ టైం పడుతుంది సార్. మనొక ఆయన రైతు చెప్తుండు, మేము రెండు నెలలు అయ్యా సార్ మేము మార్కెట్లో పొద్దురుడు పోసి ఇప్పటివరకు అమ్ముడు పోలే అంటారు. అంటే అమ్ముడు పోవడానికి ఒక ఒక యాతన, అది పండించడం కంటే అమ్ముడు పోవడానికి ఒక యాతన. అట్లే రైతులు ముఖ్యంగా ఆలోచించాల్సిందంటే పెట్టుబడులు తగ్గించుకోవాలి సార్. పెట్టుబడులు తన విత్తనాలు తను తయారు చేసుకునే పరిస్థితి మళ్ళీ ఇరవై ఏళ్ళ పరిస్థితి రావాలి. మెకానిజం వద్దంటలేం సార్. ప్రభుత్వం కూడా ఏంటంటే చిన్న చిన్న యంత్ర పరికరాలను ఇవ్వాలి సార్.
అవును,
స్మా మన దగ్గర ఎయిటీ సిక్స్ పర్సెంట్ స్మాల్ ఫార్మర్సే ఉండ్రు, రెండు ఎకరాలు రెండు ఎకరాల వాళ్ళు. వాళ్ళకి చిన్న చిన్న పరికరాలు ఇస్తే వాళ్ళు కొనుక్కుంటారు. మనం ఏదో గతం లెక్క నాగలు నాగలు కట్టాలి, నాగలు దున్నాలి, ఎడ్లను పెంచుకోవాలంటే పెంచుకోవాలి, కానీ వాళ్ళకి చిన్న చిన్న యంత్ర పరికరాలు స్తోమతను బట్టి అవకాశాన్ని బట్టి చేసుకోవాలి చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది సార్.
స్తోమతను బట్టి, రైతుకు ఉన్న అవకాశాన్ని బట్టి.
ఇవన్నీ బతుకు మీద మమకారం పెంచే కథనాలు. ఇలాంటి వీడియోల కోసం ఎంత దూరమైనా వెళ్ళి మీకందిస్తాం. rural media ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రోత్సాహమే మాకు ఉత్తేజం.